హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నిఖిల్ వాళ్ళ మదర్ అయితే హౌస్లోకి వస్తారు. ఏం జరిగిందో తెలుసుకునే ముందు యష్మి వాళ్ళ ఫాదర్ గురించి తెలుసుకుందాం. యష్మి వాళ్ళ ఫాదర్ వచ్చినప్పుడు యష్మి చాలా హ్యాపీగా ఫీల్ అవుద్ది. అలాగే యష్మి వాళ్ళ ఫాదర్ చాలా చక్కగా తెలుగు మాట్లాడతారండి. నాకు అనిపించింది ఇంత చక్కగా తెలుగు మాట్లాడుతుంటే వీళ్ళందరూ బయట వాళ్ళందరూ కూడా కన్నడ బ్యాచ్ కన్నడ బ్యాచ్ అంటారు. ఎందుకు అలా అంటారు, ఎందుకు అలా వేరియేషన్ చేస్తారో నాకు ఇప్పటికీ అర్థం కాలేదు. ఈవెన్ మన తెలుగు వాళ్ళు కూడా కన్నడ బిగ్ బాస్లో ఉన్నారు, వాళ్ళు అలా వేరియేషన్ చేసి చూడరండి. క్యారెక్టర్ పరంగా ఎవరైతే జెన్యున్గా హౌస్లో ఉంటారో వాళ్ళకి ఓట్లు వేయడం అయితే జరుగుద్ది. అలాగే తెలుగు వాళ్ళు కన్నడ వాళ్ళనే వాళ్ళైతే పార్షియాలిటీ చూపించరు. మన వాళ్ళు ఎందుకు ఇలా పార్షియాలిటీ చూపిస్తున్నారో నాకైతే అర్థం కావట్లేదు. ఇకపోతే నిఖిల్ వాళ్ళ మదర్ వచ్చిన తర్వాత హౌస్లో చాలా పాజిటివ్ వైబ్స్ వస్తాయండి. మీరు ఎపిసోడ్లో చూడొచ్చు ఈరోజు. అలాగే నాకేమనిపించిందంటే సీజన్ 4లో అభిజిత్ వాళ్ళ మదర్ని చూసినట్టుగానే అనిపించింది. ఎందుకంటే సేమ్ యాటిట్యూడ్, సేమ్ బిహేవియర్, అందరితో కూడా చాలా పాజిటివ్గా మాట్లాడుతున్నారండి. ఎపిసోడ్లో మీరు చూడొచ్చు. అండ్ ఆయమ్మ ఈఎం లాగా జేజమ్మ లాగా వచ్చినట్టుగా అనిపించింది నాకైతే. అండ్ ఈరోజు ఎపిసోడ్లో మంచి ఎమోషన్ ఉంటుందండి, మీరు బాగా కనెక్ట్ అవుతారు ఆడియన్స్ అందరూ కూడా. నేనైతే లైవ్లో చూసి మంచిగా కనెక్ట్ అయ్యా. మరి మీరు కూడా లైవ్ చూస్తే కామెంట్ చేయండి.